రేపు కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత ముఖ్యమైన వరప్రసాదిని పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు ఎత్తును కుదించడం ద్వారా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో అన్యాయం చేస్తూ ఉంది. గతంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, అమరావతి నిర్మా రాజధాని నిర్మాణాన్ని చేపట్టకుండా అనేక ఆటంకాలు కల్పించిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ మరోమారు ఇవాళ పోలవరం ప్రాజెక్టు ఎత్తును కుదించడం ద్వారా పెద్ద ఎత్తున అన్యాయానికి పూనుకుంది. దురదృష్టవశాత్తు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా మాట్లాడే పరిస్థితిలో లేడు. మొన్న ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే హుటాహుటిన ఢిల్లీకి ప్రత్యేక విమానంలో పోయినాడు తన సోదరుడిని కాపాడుకోవడానికి. కేసుల విషయంలో ఉన్న శ్రద్ధ ఇవాళ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం విషయంలో మాత్రం ఆయనకి ఏమాత్రం ఉండడం లేదు. పర్యవసానంగా ఇవాళ మన ప్రయోజనాలన్నీ కూడా దెబ్బతింటా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ పోలవరం ప్రాజెక్టు నూట యాభై అడుగుల ఎత్తున నిర్మిస్తే నూట తొంభై ఆరు టీఎంసీలు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్రకు సమృద్ధిగా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇవాళ గోదావరి జిల్లాల్లో, ఎన్టీఆర్ జిల్లాలో అప్లాండ్ ఏరియాస్ కూడా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా కృష్ణా డెల్టాతో అనుసంధానం చేయడం ద్వారా ఆ పైభాగంలో ఉన్న రాయలసీమకు కూడా కృష్ణా జలాలు వాడుకోవడానికి దీని ద్వారా లబ్ధి జరుగుతుంది. వీటన్నిటితో పాటు తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ శక్తిని కూడా మనం ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రాజెక్టు. ఇలాంటి బహుళార్థక సాధక ప్రాజెక్టును ఇవాళ తుంగలో తొక్కడానికి, దాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని దశాబ్దాలుగా, ఇప్పటి నుండి కాదు, బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలించే కాలం నుంచి కూడా మనం అందరం కూడా ఎదురు చూశాము. పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా ఇవాళ దాన్ని పూర్తి చేసుకుంటామనే భా భావిస్తున్న తరుణంలో ఇవాళ జరుగుతున్నది ఏమంటే పక్కాగా రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేకపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలను కూడా కూడగట్టి, రైతు సంఘాలను కూడా కూడగట్టి పెద్ద ఎత్తున దే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి కేంద్ర జలశక్తి వనరుల మంత్రి షెకావత్ గారిని కూడా మేము కలవబోతా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. అందరికంటే ముఖ్యంగా ముందుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతున్నా సరే నీవు మాట్లాడకుండా కాలయాపన చేస్తే చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఎందుకంటే మా నాన్న ప్రారంభించాడు, నేను పూర్తి చేస్తానని నీవు అసెంబ్లీ చెప్తా ఉన్నావు. కానీ ఇవాళ నీవు ఇవాళ ఎత్తు తగ్గిస్తా ఉన్నారు, నిర్వాసితులు కుదిస్తా ఉన్నారు. ఈ సందర్భంలో మాట్లాడకుండా, కనీసం ఆల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టకుండా అదేవిధంగా ప్రధానమంత్రి గారి వద్ద ఈ విషయం ప్రస్తావించకుండా రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన ఇవాళ ఒక చేతగాని దద్దమ్మ మాదిరి మిగిలిపోయినావు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అందరూ కూడా ముక్తకంఠంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసించాలి, ఖండించాలి. ఆ రకంగా జరుగుతున్న ఈ ప్రజా పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలి. ఈ రాష్ట్రానికి ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి విషయంలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ పోలవరం కూడా ఎత్తు కుదిస్తే ఈ రాష్ట్రం భవిష్యత్తు అంధకార బంధురంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గొంతెత్తి పోరాటంలో కలిసి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్, ప్రాజెక్టు పరిస్థితి అలా ఉంటే నిర్వాసితులకు సంబంధించి గత వరదలు చూశారు, మూడు నాలుగు వరదల సీజన్లో కూడా పూర్తిగా దెబ్బతిన్నారు. మళ్ళీ వరదలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వారి గురించి మీరు ఏమన్నా పోరాటం?
ఖచ్చితంగా గతంలో కూడా నిర్వాసితుల విషయం పైన కూడా మేము ఆ ప్రాంతాల్లో పర్యటించడమే కాదు, ఇక్కడ కూడా చేశాం. ఢిల్లీ వరకు కూడా అందరం కూడా తెలుగుదేశం, cpi, సిపిఎం, జనసేన, అన్ని కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా కలుపుకొని ఢిల్లీ స్థాయిలో కూడా దా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ జరుగుతున్నదేమంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల నుండి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల వరకు నిర్వాసితులు చెల్లించాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎగ్గొట్టడానికే ఇవాళ కుట్ర పన్నుతా ఉన్నారు. వాళ్ళు ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు కుదిస్తూ ఉన్నారు. అయినా సరే వాళ్ళకి జరిగే నష్టం జరుగుతుంది. ఇది నూట ముప్పై ఐదు అడుగులకు తగ్గించినా వరదలు వచ్చినప్పుడు మాత్రం అందరూ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ పోలవరం డ్యామ్ నిర్మించాలని ఎంత గట్టిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నామో, అదేవిధంగా నిర్వాసితుల న్యాయమైన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా వారికి అండగా ఉంటాం, వారిని సమీకరిస్తాం. త్వరలోనే ఆ నిర్వాసితుల ప్రాంతాలు ఏవైతే మునక ప్రాంతాలు ఉన్నాయో ఆ మండలాల్లో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల తరఫున మేము పర్యటించబోతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ నిర్వాసితులను కూడా కలుపుకొని ఒక దీర్ఘకాలిక ఉద్యమానికి కూడా సమాయత్తమవుతా ఉన్నాం.